అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము సామెతల గ్రంథము 11వ అధ్యాయము 28వ వచనం. ధనమును నమ్ముకున్నవాడు పాడైపోవును, నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి నొందుదురు. దేవుని వాక్యం ఏం చెప్తుంది? ధనమును నమ్ముకునేవాడు పాడైపోతాడు. అంటే డబ్బును ఎవరైతే నమ్ముకుంటారో వాళ్ళు ఖచ్చితంగా పాడైపోతారు. Praise the lord. కానీ నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి నొందుదురు. ఇక్కడ దేవుడు ఇద్దరు వ్యక్తులు సూచిస్తున్నాడు. అంటే ఇద్దరు వ్యక్తుల గురించి చెప్తున్నాడు అనమాట. అంటే ఎవరెవరు అంటే, ఒకరు ధనమును నమ్ముకున్నవారు, అంటే ధనాపేక్షను కావాలనుకునే వాళ్ళు అనమాట. డబ్బు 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 అని కోరుకునేవారు అనమాట. ఇంకోరు వచ్చి నీతిమంతులు, అంటే దేవుని కొరకు నీతిగా యథార్థంగా జీవించేవారు. Praise the lord. ఇద్దరిని చూపిస్తున్నాడు. సో ఇద్దరు చూడండి, ధనమును నమ్ముకున్నవాడు పాడైపోతాడు అని చెప్పేసి చెప్తున్నాడు. నీతిమంతులుగా ఉండేవాళ్ళు ఎవరైనా సరే వాళ్ళైతే చిగురాకు వలె వృద్ధి నొందుదురుని చెప్తున్నాడు అనమాట. అంటే ఇక్కడ ఇప్పుడు మన వాక్యం చూసుకుంటే ధనాపేక్ష సమస్త కీడులకు మూలము అని ఉంది కదా. కాబట్టి ధనము లిమిటెడ్గా ఉండాలి, మరి అధికంగా ఉండకూడదు. ఇప్పుడు దేవుడు కూడా అందుకే ఇవ్వగలడు దేవుడు, ఎందుకంటే ఆయన సర్వ సంపదలు కలిగిన దేవుడు, సకల ఐశ్వర్యములు కలిగిన దేవుడు. కాబట్టి ఆయన తలుచుకుంటే ఇవ్వగలడు. కానీ ఎక్కువ ధనం ఇస్తే ఏమవుతుందంటే నువ్వు పాడైపోతావు, నువ్వు దేవుని విడిచిపెట్టేస్తావు, లోకంలో కలిసిపోతావు, నీకు గర్వం ఎక్కువైపోతుంది, అహం ఎక్కువైపోతుంది, నీలో చెప్పలేని మార్పులు వచ్చేస్తాయి. వచ్చేసి ఎలా అంటే నన్ను మించినోడు ఇంకోడు ఉన్నాడా అనే స్థితికి వెళ్ళిపోతావు. వెళ్ళిపోయిన తర్వాత నిన్ను పట్టడం కష్టమే కొంచెం, అలా అయిపోతావు అనమాట. అందుకే దేవుడు నీకు అవసరమైనంత మట్టుకు మాత్రమే ఇస్తాడు, లిమిటెడ్గా మాత్రమే ఇస్తాడు, దానికి మించి ఇవ్వడు. ఎందుకంటే నువ్వు ఇలా మారిపోతావు. అందుకే ప్రైజ్ the lord. అందుకు దేవుడు ఏం చెప్తున్నా అంటే ధనమును నమ్ముకునేవాడు ఎవడైనా సరే పాడైపోతాడు. అంటే దేవుడు చెప్పేది ఏమంటే ధనమును నమ్ముకోవద్దు నాన్న, ఎందుకంటే ఆ ధనము ఉన్నంత వరకు నీ దగ్గరకు అందరూ వస్తారు. ఆ ధనము నీ దగ్గర లేదనుకో అందరూ నిన్ను విడిచి వెళ్ళిపోతారు. ఇంకోటి ఏమంటే నువ్వు ధనము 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 అన్నావంటే ఈ లోకం వరకు మాత్రమే ధనము. ఈ లోకాన్ని విడిచిన తర్వాత నీకు పరలోకాన్ని ఎవరిస్తారు మళ్ళీ? ఆ ధనము నీకు పరలోకాన్ని తెచ్చిపెట్టదు. ఆ ధనము నిన్ను రక్షణలోకి నడిపించదు. ఆ ధనము నీకు కావాల్సిన ప్రతిదీ చేయలేదు. నువ్వు అనుకుంటున్నావేమో ఈ లోకంగా నాకు కావాల్సినవన్నీ ధనం ఇచ్చేస్తుందని. లేదు లేదు, సమస్తాన్ని ధనమే నీకు ఇచ్చేట్లయితే దేవుడు ఇక్కడ ధనమును నమ్ముకున్న వాడు పాడైపోను చెప్పడు. Praise the Lord.
కాబట్టి ధనాపేక్ష సమస్త కీడులకు మూలము. Praise the Lord. ధనము దయ్యానికి మరో రూపము అని కూడా వాక్యం చెప్తుంది. కాబట్టి ధనాన్ని లిమిటెడ్గా మెయింటైన్ చేయాలి. లిమిటెడ్ ఉంటే చాలు, దానికి మించి అధికంగా అవసరం లేదు. దేవునికి తెలుసు నీకు ఎంత ఇవ్వాలో ఎప్పుడు ఇవ్వాలో, ఆయనే ఇస్తాడు. కాబట్టి ఎవరు కూడా ధనం విషయంలో ధనాపేక్ష కలిగి ఉండకండి. ధనం ధనం అని పరిగెత్తకండి. Praise the Lord. లిమిటెడ్గా ఉండండి చాలు. తర్వాత నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి నొందుదురు అని చెప్తున్నాడు చూడండి. ఇప్పుడు ధనాపేక్షను పక్కన పెట్టేసి నువ్వు నీతిగా ఉండు, యథార్థంగా ఉండు, దేవుని ఆజ్ఞలను అనుసరించి నడుచుకో, దేవుడు చెప్పినట్టు విను, దేవునికి విధేయుడుగా విధేయురాలుగా జీవించు, దేవుని చిత్తాన్ని నెరవేర్చు, దేవుని సంకల్పములను ఫస్ట్ మొదట నువ్వు ప్రారంభించు. దేవుడు చెప్పిన అన్నీ కూడా నువ్వు చేసుకుంటా పో, నీకు కావాల్సినవన్నీ కూడా ఆయనే ఇస్తాడు. Praise the Lord. నువ్వు నీతిమంతుడుగా నీతిమంతురాలుగా తీర్చబడతావు. అప్పుడు నువ్వు చిగురాకు వలె వృద్ధి నొందుదురు అని వాక్యం చెప్తుంది. ఇప్పుడు చిగురాకు అంటే తెలుసా? ఇప్పుడు చింత చెట్టు ఉన్నది. చింత చెట్టులో ఆ సీజన్ వచ్చిన తర్వాత చూస్తే చింత చెట్టులోంచి చిన్న చిన్నగా చిగురు వస్తూ ఉంటుంది. ఆ చిగురు చిన్నగా మొదలయ్యి ఎంత బాగా పచ్చగా వచ్చేస్తుంది చూడండి. అలా వృద్ధి నొందుతావు అన్నమాట. Praise the Lord. ఎండిపోవు నువ్వు, ఎందుకంటే ఎండిపోకుండా దేవుడే నీకు అవసరమైన ప్రతిదీ ఇస్తాడు. ఎండిపోకుండా దేవుడే నిన్ను కాపాడుతాడు. Praise the Lord. నువ్వు చిగురాకు వలె వృద్ధి నొందుతావు. Praise the Lord. కాబట్టి దేవుని పైన ఆనుకో, నీతిమంతుడుగా నీతిమంతురాలుగా జీవించు, ఆయన చెప్పినట్టు విను, ఆయనకు లోబడు. తర్వాత నీ జీవితం చూడు ఎలా ఉంటుందో. Praise the Lord. కాబట్టి దేవుడు ఇక్కడ ఏం చెప్తున్నా అంటే, ధనాన్ని నమ్ముకోవద్దు, నేను చెప్పింది విని నాకు లోబడి నీతిమంతుడుగా నీతిమంతురాలుగా నువ్వు జీవించు. తర్వాత నీ జీవితంలో ప్రతిదీ సమస్తము కూడా నేను నీకు ఇస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు అన్నమాట. Praise the Lord. కాబట్టి ఈ సమయంలో ఎంతమంది ధనాపేక్ష అని చెప్పి ధనం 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 అని పరిగెడుతున్నారు, అందరూ ఇక్కడ నుంచి మానుకోండి. దేవుడి వాక్యం ద్వారా చెప్తున్నాడు కదా, మానుకోండి, పక్కన పెట్టేయండి. ధనాపేక్ష సమస్త కీడులకు మూలము. ధనాపేక్ష వద్దు, ధనం దయ్యానికి మరో రూపం కాబట్టి అవసరం లే, దాని వెనకంటే పరిగెత్తద్దండి. లిమిటెడ్గా దేవుడు ఇస్తాడు, నీకు అవసరమైనంతకు ఇస్తాడు. Praise the Lord. నీతిమంతుడుగా నీతిమంతురాలుగా దేవుని రక్తంలో కడగబడి తీర్చబడు. Praise the Lord. ప్రతి ఒక్కరు ఆలోచించండి. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి స్తోత్రములు, సర్వోన్నతుడ, సృష్టికర్త, ఘనమైన దేవ, లెక్కలేని కోట్లాది కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాము తండ్రి. దేవా, మరొకసారి నేను ప్రభా యేసయ్య, ధనము నమ్ముకున్నవాడు పాడైపోను మాతో మాట్లాడారు, స్తోత్రాలు. అవును తండ్రి, ధనాన్ని నమ్ముకోకూడదు. ధనము నాయన ప్రభా మీరైతే ఇస్తారు, ఒక లిమిటెడ్గా అవసరమైనంత మట్టుకు ఇస్తారు. కాబట్టి ధనం ధనమని మేము పరిగెత్తకూడదని మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. ఈ సమయంలో ధనం ధనమని పరిగెత్తే వాళ్ళు ఎవరన్నా ఉంటే వారిలోనైనా ప్రభా యేసయ్యా ఆ కనువిప్పు కలిగించండి, ఆ మారు మనసు కలిగించండి. ఆ ధనాన్ని విడిచిపెట్టి తండ్రి ధనము కంటే అయినా ఎంతో గొప్ప దేవుడైన మిమ్మల్ని పట్టుకునేలా మీ వద్దకు వచ్చేలా చేయండి స్వామి. స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి నొందుదురని చెప్పారు కాబట్టి ఆయన నీతిమంతులుగా మేము ఉండుటకు సహాయం చేయండి. చిగురాకు వలె మమ్మల్ని వృద్ధి పొందించమని దేవా, నీతిగా యథార్థంగా మీకు లోబడుతూ మీ ఎడల భయము భక్తి కలిగి జీవిస్తూ మీ చిత్తాన్ని నెరవేర్చేవారుగా మేము ఉండునట్లు కార్యము చేయమని ప్రార్థిస్తూ, దేవా ఒకవేళ మిమ్మల్ని విడిచి నీతిమంతులుగా ఉండకుండా తిరుగుతున్నారేమో ఎంతమంది అయినా సరే అందరినీ కూడా మీ వద్దకు నడిపించుకోండి, ఆకర్షించుకోండి. వారు కూడా అలాగ జీవించలాగా కృప చూపమని, సహాయం అందించమని దేవా, ఈ వాక్యం ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో, షేర్ చేస్తున్నారో పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.